సాఫ్ట్వేర్ నుంచి ఈరోజు గ్రామ స్థాయిలో ఎన్నికలకు రావడం అనేది జరిగింది. మన ఊరు కూడా డెవలప్ కావాలని చెప్పేసి ఆ ఉద్దేశమా, లేకపోతే లేదు రాజకీయాల్లో వస్తే నాలుగు రూపాయలు ఎక్కువ సంపాదించుకోవచ్చు అని చెప్పేసి?
మనలాంటి యువకులు ఒక వంద మందిని తయారు చేయాలి. తయారు చేస్తే ఆటోమేటిక్గా ఊరు మారుతుంది అనే ఉద్దేశంతో ఊరికి రావడం జరిగింది.
ఓకే. మధులాపూర్లో శ్రీనివాస్ని నేను ఓటు ఎందుకు వేయాలి అంటే ఏం చెప్తారు?
సాఫ్ట్వేర్ చేసిన నా సర్కిల్లో వంద మంది ఫ్రెండ్స్ సాఫ్ట్వేర్స్ ఉన్నారు, హెచ్ఆర్స్ ఉన్నారు.
ఆ.
డిగ్రీ పూర్తయిన వాళ్ళు ఎంకరేజ్ చేసి ఇక్కడిక్కడ అటాచ్ చేసి వాళ్ళని ఉద్యోగాలు ఇప్పించడం. రైతులు ఉన్నారు, సపోజ్ లేటెస్ట్ అగ్రికల్చర్ ఎట్లా ఎట్లా వాళ్ళని అట్లా డైవర్ట్ చేయాలి. ఎవరు ఎవరిపైన డిపెండ్ కావద్దు అనేది నా ఆలోచన.
యూత్ గురించి కావచ్చు, వ్యవసాయం చేసిన వాళ్ళ గురించి కావచ్చు, మహిళల గురించి కూడా ఆలోచన తీరు అనేది బాగుంది. ఊరికేం చేస్తారు?
ప్రతి డ్రైనేజీ సిస్టమ్ ఇప్పటి వరకు నేను చూస్తున్నాం, కొంచెం డ్రైనేజీ సిస్టమ్ ప్రాబ్లం ఉంది. మంచి డ్రైనేజ్ సిస్టమ్ ప్లాన్ చేసి సీసీ రోడ్లు మంచి కంప్లీట్గా అట్లా ఆలోచనలు ఉన్నాయి మనకు.
ఓకే.
చేద్దామని అవకాశం ప్రజలు ఇచ్చారనుకో చేస్తాం హండ్రెడ్ పర్సెంట్ అట్లా
మరి మద్లాపూర్ గ్రామస్తులు శ్రీనివాస్ని ఆదరిస్తారు అనుకోవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ అందరికి నేను చెప్పేది కూడా ఇదే చెప్తుంటా, నా ఆలోచనలు ఇట్లున్నాయి, ఇట్లా ఊరిని ఇట్లా చేద్దాం అనుకుంటున్నానే చెప్తా. వాళ్ళు కూడా మంచిది నాయన, నీకు అవకాశం ఇస్తాము, ఈసారి ప్రతి ఒక్కరం ఓటేసి నేను గెలిపిస్తాము, నువ్వు ఖచ్చితంగా ఇవన్నీ అనుకునేవన్నీ చేయాలి నాయన.
మీ థాట్స్ నిజంగా బాగున్నాయి. నేను చెప్తున్నా కదా, ఇంప్రూవ్మెంట్ అయితే మాత్రం ఆదర్శ గ్రామంగా అవార్డు రావడం కూడా ఖాయం.